Kamareddy జిల్లా బీబీపేట మండలంలో మేడే ప్రపంచ కార్మిక దినం సందర్భంగా కార్మికులు అందరూ కలిసి జెండా ఎగురవేశారు. మేడే స్ఫూర్తితో కార్మిక హక్కులను రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. కార్మికులకు ప్రభుత్వం పనిముట్లు అందజేయాలని బీబీపేట మండల అధ్యక్షులు రాజు, సలహాదారులు భిక్షపతి కోరారు.
జై కార్మిక.
ఈరోజు బీబీపేట మండలంలో మేడే కార్మిక దినోత్సవం జరుపుకోవడానికి గల సందర్భం ఏమిటంటే, పంతొమ్మిది వందల ఎనభై ఆరు లోపల బానిసత్వ సంఖ్యల నుంచి విముక్తి పొందిన రోజుగా గుర్తించబడింది. కాబట్టి కార్మికులకు పద్దెనిమిది గంటలు పని చేయించుకున్నారు అప్పుడు పెత్తందారుల వ్యవస్థ కాలంలో. అప్పుడు ఎనిమిది గంటలు మేము చేయాలనే దాని మీద కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. దాని విషయమై ఆ రోజు మాకు గుర్తింపు రావడం జరిగింది. గవర్నమెంట్లో గవర్నమెంట్ ఆమోదించింది. ఆ రోజు నుంచి వెళ్ళి మా కార్మికులకు ఒక రోజు కేటాయించింది. ఆ రోజే ఈ మేడే సందర్భంగా మేము జరుపుకుంటున్నాము.
కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జై కార్మిక.
అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పు. మీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు.
ద్వారా తాపి మేస్త్రి సంఘం బీబీపేట అధ్యక్షులు సుతారి బాలయ్య, ఉపాధ్యక్షులు మేదరి భిక్షపతి వీరి అధ్యక్షతన ఈరోజు మేడే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకు వచ్చిన ప్రతి ఒక్క కార్మికును కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.